గ్రామాల్లో మారుమూల ప్రాంతాల్లో ఉన్న పేదలకు ఇండ్లు కట్టించి భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు ఇస్తోందని సిద్దిపేట జిల్లా గ్రంథాలయం చైర్మన్ కేడం లింగమూర్తి తెలిపారు. అక్కన్నపేట మండలం మాల్చెరువు తాండా పరిధిలోని గిరిజన తాండాలో లబ్ధిదారుడు గుగులోతు రవీందర్ ఇందిరమ్మ ఇల్లు నిర్మాణానికి శంకుస్థాపన చేసి మాట్లాడారు. ఆరు వందల ఫీట్లకు దాటకుండా నాలుగు వందల ఫీట్లకు తగ్గకుండా ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకోవాలని లబ్ధిదారులకు సూచించారు. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరయ్యాయని, రెండో విడత ఇందిరమ్మ ఇల్లు కూడా త్వరలో మంజూరు అవుతాయన్నారు. లబ్ధిదారులకు ఎనిమిది ట్రిప్పుల ఇసుక కూడా అదనంగా ఇస్తారని వెల్లడించారు. గ్రామీణ ప్రాంతాల్లోని అర్హులైన అట్టడుగు వర్గాలకు చెందిన పేదలకు ఇండ్లు నిర్మించాలనే లక్ష్యంతో మంత్రి పొన్నం ప్రభాకర్ కృషి చేస్తున్నారన్నారు. లబ్ధిదారుడు రవీందర్ కుటుంబానికి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఓం ప్రణవోదేవి సరస్వతి వాజర్వాదిర్ నమస్కారాన్ ప్రియ సద్యోజాత ప్రబుద్ధ్యానం సద్యోజాత
సంబరపడతారు. నిలబడగానే ఆయన పంపితే ఇక లక్షణాలకు గౌరవం దక్కింది, సంబరపడతారు.
అది కరెక్ట్ పదకొండు గంటలు ఎంత అవుతుంది? మీరు ఎంత ఉంటారు వయసు? ఏం ఆపరేషన్ అయింది? ఏం ఎన్ని రోజులు ఎంత అయింది? ఈరోజు మల్చర్దండ గ్రామ పంచాయతీ పరిధిలో దుబ్బదండలో మన సోదరుడు, గిరిజన సోదరులు భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఈ భూమి పూజ ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమంలో భాగంగా జరుగుతుంది. మన శాసనసభ్యుడు, రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆలోచన ప్రకారంగా ఫస్ట్ ఎస్సీలకు, ఎస్టీలకు, మారుమూల తండాలకు కూడా ఇల్లు, పక్కా ఇల్లు ఇవ్వాలి. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి వాళ్ళకు కొద్దిగా ఇంటి భరోసాను కల్పించాలని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం revanth reddy గారు అనుకుంటారో అందులో భాగంగా మన మంత్రివర్యులు ప్రభాకర్ అన్న అనుకుంటున్నారు. మన నియోజకవర్గంలో మూడు వేల ఆరు వందల ఇళ్ళు వచ్చినాయి. మొత్తం రాష్ట్రంలో నాలుగు లక్షల ఎనభై రెండు వేల ఐదు వందల ఇళ్ళు వచ్చాయి. తర్వాత ఇట్లా ఐదు ఏళ్ళు ఇట్లా ఇచ్చుకుంటూ పోతే ఇరవై లక్షల ఎనభై రెండు వేల ఐదు ఐదు వందల ఇళ్ళు అవుతాయి. అంటే ఇన్ని లక్షల ఇళ్ళను ఇచ్చి వెనకటి కాలంలో ఇందిరమ్మ కాలంలో ప్రతి ఊరికి ఒక ఇందిరమ్మ ఇల్లు ఉంటుంది, ఊరికి ఒక ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది అన్నట్టు నడుస్తుంది. గతంలో డబుల్ బెడ్రూమ్లు అవి ఇవి అన్నారు, కానీ గ్రామాల వారికి కాదు, మొత్తం కలిసి మూడు ఊర్లకి లేదు, నూట యాభై ఇల్లు లేదు. ఒకటేసారి ఒక నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందలు ఇల్లు అంటే చాలా పెద్ద కార్యక్రమం. ఇందులో ప్రభుత్వ నిబంధనలు ప్రత్యేకంగా పెట్టింది. నాలుగు వందల ఫీట్ల కన్నా తక్కువ ఉండద్దు, ఆరు వందల ఫీట్ల కన్నా ఎక్కువ ఉండద్దు. ఐదు లక్షల రూపాయలు ఖచ్చితంగా సరిపోతుంది. అక్కడ ఇక్కడ లెక్కలు చేసింది ఇంజనీర్లతోని పర్యవేక్షణలో ఈ డిజైన్ గీసేది. కాబట్టి నాలుగు వందల ఫీట్లకు తక్కువ కాకుండా ఆరు వందల ఫీట్లకు ఎక్కువ కాకుండా మీరు కట్టుకొని ఐదు లక్షల రూపాయలు వస్తాయి. అట్లే కాకుండా ఎనిమిది ట్రిప్పుల ఇసుక ఫ్రీగా వస్తుంది. మూడు వేల రూపాయలు అనుకున్నా ఇరవై నాలుగు వేలు, నాలుగు వేల రూపాయలు అనుకున్నా మరి ముప్పై వేల చిల్లర ఈ ఇసుక కూడా ఫ్రీ వస్తుంది. అదనం ఇది ఐదు లక్షలకు అదనంగా ఇసుక ఫ్రీ ఇస్తారు. మీరు మంచి స్టీల్ పెట్టుకొని మా మంచిగా మంచిగా నాన్ మంచి కార్యక్రమం. ఇంకా ఎవరన్నా బాగా పేదవాళ్ళు ఉంటే కూడా ప్రత్యేకంగా మనం మాట్లాడి వాళ్ళకు కూడా ఇల్లు తీసుకున్నాం. కార్యక్రమం మహిళా సోదరులు చదివించుకొని ప్రత్యేకంగా ఈ ఇంటి ఓనర్లని కార్యక్రమంలో అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ కార్యక్రమం వచ్చిన మా అయ్యగారు స్వామి ఆయన వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.